ఎందరో మంది యువకులకు ఆయన ఒక స్ఫూర్తి, ఒక ఆదర్శం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. 2009లో ఆయన తండ్రి చనిపోతే చాలా మంది రాష్ట్రంలో అయిపోయిందిరా జగన్మోహన్ రెడ్డి కథ అన్నాడు. కానీ తండ్రికి ఇచ్చిన మాట కోసం అందరినీ ఎదిరించి ఓదార్పు యాత్ర చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఓదార్పు యాత్ర చేస్తే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఆయనను సస్పెండ్ చేసింది. సస్పెండ్ చేసిన రోజు అయిపోయిందిరా జగన్మోహన్ రెడ్డి కథ అని అన్నారు. అంటే కడప ఎంపీ స్థానానికి నిలబడి 5 లక్షల ఓట్ల మెజార్టీతో రాష్ట్రం కాదు దేశం మొత్తం చూసింది ఎవరు, జగన్మోహన్ రెడ్డి అని. అయిపోయిన తర్వాత ఆయన పైన 13 అక్రమ కేసులు పెడితే 16 నెలలు జైలుకు పంపించినారు. జైలు నుండి బయటికి వచ్చే టైంకి అయిపోయిందిరా జగన్మోహన్ రెడ్డి కథ అన్నారు. 63 ఎమ్మెల్యే స్థానాలు గెలిచినాడు, 8 ఎంపీ స్థానాలు గెలిచినాడు. గెలిస్తే ఈ చంద్రబాబు నాయుడు ఏం చేసినాడు తెలుసా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే ఎమ్మెల్యేలను కొనుక్కున్నాడు, ఎంపీలను కొనుక్కున్నాడు, ఎంపీటీసీలు కొనుక్కున్నాడు, జెడ్పీటీసీలు కొనుక్కున్నాడు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ప్రజలలో ఉండే అభిమానాన్ని కొనలేకపోయాడు. అందరినీ కొనుక్కొని మళ్ళీ ప్రచారం మొదలు పెట్టారు 4 డబ్బా ఛానళ్ళు పెట్టుకొని. అయిపోయిందిరా జగన్మోహన్ రెడ్డి కథ అని. సంవత్సరం రోజులు ప్రజా సంకల్ప పాదయాత్ర చేసిన తర్వాత ఈరోజు రాష్ట్రంలో ఉండే పెద్ద పెద్ద రాజకీయ నాయకులందరూ జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందర పడిగాపులు కాస్తున్నారు. సార్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి అపాయింట్మెంట్ ఇవ్వండి సార్, ఎందుకురా ఈ పరిస్థితి వచ్చింది రాష్ట్రంలో అంటే, రాష్ట్రంలో వార్ వన్ సైడ్ అయిపోయింది, వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే, ముఖ్యమంత్రి అయ్యేది జగన్మోహన్ రెడ్డి. ఇంకా కొన్ని జరుగుతున్నాయి ఈరోజు రాష్ట్రంలో నీతి లేని పొత్తులు జరుగుతున్నాయి. ఆడికి పోయినాడు చంద్రబాబు నాయుడు తెలంగాణకు పోయి కాంగ్రెస్ తో పొత్తు పెట్టుకున్నాడు. ఆడ కాంగ్రెస్ గబ్బలేపినాడన్నా అయిపోయింది. తెలంగాణలో ఎత్తేసినారు దుకాణం కాంగ్రెస్ వాళ్ళు. చంద్రబాబు నాయుడు ఒక చోట గబ్బు లేపితే సరిపోదు కాబట్టి ఆడ పొత్తు పెట్టుకొని గబ్బు లేపినాడు, ఇక్కడ పొత్తు వద్దని గబ్బు లేపినాడు. అయిపోయిన తర్వాత జిల్లాలో ఉండే రాజకీయ నాయకులు కానీ రాష్ట్రంలో ఉండే రాజకీయ నాయకులు కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా రాహుల్ గాంధీ చంద్రబాబు నాయుడు డైరెక్షన్ లో నడుస్తున్నారు తప్ప వీళ్ళకుండే ఏకైక కోరిక ఒకటే, జగన్మోహన్ రెడ్డి అనే ఒక్క వ్యక్తి లేకపోతే వీళ్ళు ఆడిందే ఆట పాడిందే పాట. కాబట్టి ఇంకా జనాలందరూ గమనించినారు, ఈ రోజు ఇంతమంది దళితులు ఇక్కడ ఎందుకు వచ్చినారంటే రాష్ట్రంలో దళితులకు న్యాయం చేస్తాడనే నమ్మకం ఒక జగన్మోహన్ రెడ్డి పైన మాత్రమే ఉంది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 32 లక్షల ఎకరాలు దళితులకు కేటాయిస్తే ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు కనీసం ఒక ఎకరా కూడా ఇయ్యలే. అయిపోయిన తర్వాత దళితులకు నువ్వేం చేసావా అని చెప్పి శ్వేతపత్రం విడుదల చేసి చంద్రబాబు నాయుడు అని పెద్ద పెద్ద మాటలు నేను మాట్లాడాను. ఒక ప్రెస్ మీట్ పెట్టి దళితులకు నువ్వు ఏం చేసావో న్యాయం చెప్పగలిగే విలువ కూడా అర్హత కూడా ఈ చంద్రబాబు నాయుడుకు లేదు. కానీ మీకు ఏం చేయకపోయినా కూడా అన్ని చేసినా అని చెప్పగలిగిన సమర్థుడు ఈ చంద్రబాబు నాయుడు. 4.5 సంవత్సరం మీకు ఏం చేయలే, రాష్ట్రానికి ఏం చేయలే, రాష్ట్రంలో ఏ కులానికి కానీ ఏ మతానికి కానీ ఏ ప్రాంతానికి కానీ ఈ చంద్రబాబు నాయుడు ఏం చేయలే. ఇంకా ఎలక్షన్లకు నెల ఉంది నోటిఫికేషన్కి, ఈ రోజు వచ్చినాడు. 2000 రూపాయలు పెంచాను మీకు, డ్వాక్రా మహిళలకు 10,000 రూపాయలు. ఏం నమ్ముతావా? స్మార్ట్ ఫోన్ కావాలా నీకు? స్మార్ట్ ఫోను జియో సిమ్ కూడా పెట్టుకున్నావు, మళ్ళీ నీకు అవసరమా దానికి? అయిపోయిన తర్వాత నిరుద్యోగ భృతి అంటాడు. ఇంకా ఏడన్నా 1000 రూపాయలు ఇచ్చినాడు. రాష్ట్రంలో 34 లక్షలకు పైన నిరుద్యోగులు ఉంటే 10 లక్షల మంది నిరుద్యోగులకు 2000 కాదంట, 1000 రూపాయలే. ఏం పిచ్చం పారేస్తావాడా? ఏం రోషం లేదా? ఏం చేస్తావు మళ్ళీ? జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకో. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు ఉన్నాడు, నారా లోకేష్ ఉన్నారు, అందరూ సింగపూరే ఆల్రెడీ ఆడ పెట్టుకున్నారు. ఏమన్నా అంటే అమరావతి రాజధాని సింగపూర్, సింగపూర్ కాదు మా ఊర్లో. ఈ రోజు ఎక్కడ చూసినా అవినీతే. ఈ అవినీతి పాలన పోయి మనకు మంచి రోజులు రావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలా. జగన్మోహన్ రెడ్డి గారి కోసం పోరాడడానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా? జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవడానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా? రాజన్న రాజ్యాన్ని తిరిగి సాధించడానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా? ఓపికన్నంత వరకు కాదు, ఊపిరున్నంత వరకు జగన్మోహన్ రెడ్డి వెంట నేను తెలియజేసుకుంటూ నా యాట ఈరోజు ఆయన సేవలను.
ఆప్యాయత అభిమానంతో మీరందరూ వచ్చినందుకు మీ అందరికీ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. వాస్తవానికి నేను ఈ ప్రజా సంఘంలో పనిచేసినప్పటి నుండి అనేక మంది పార్టీలు చూశాను, కానీ కేవలం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పార్టీలో నేను ఎందుకు చేరుతున్నానంటే, జగన్మోహన్ రెడ్డి అన్న దగ్గర ఒక ఆశయం ఉంది. ఆ ఆశయం ఏంటంటే, ఓపికతో ప్రజా సంకల్ప యాత్రను ముగించే చేత కాకుండా ప్రజలకు దగ్గరగా ఉంటూ వారి సమస్యలను అడుగుతూ అదొక్కటే నన్ను ఈ పార్టీలోకి రావడానికి ఒక కీలకమైన అంశము. ఈరోజు అనేక మంది నాయకులు ఉన్నారు. అట్లీస్ట్ ఒక పేదవాడు, ఒక నిరుద్యోగి, ఒక రైతు వస్తే కూడా దగ్గర తీసి మాట్లాడలేని వాళ్ళు ఉన్నారు. ఫోటోలకు మాత్రమే హాయ్ బాయ్ అని చెప్పేసి వెళ్ళిపోతారు. అది కాకుండా జగన్మోహన్ రెడ్డి అన్న గారు ఆ యాత్రలో అనేక మందితో టైం కేటాయించి వారితో మాట్లాడుతూ వస్తున్నారంటే కేవలం ఆయన కేవలం ప్రజల కోసం, మన కోసమే మన నాయకుడిగా ఉండాలనేది మన ఆలోచన. వాస్తవానికి నేను టీడీపీ పార్టీ నుంచి చాలా నష్టపోయాను. ఎందుకు చెప్తున్నా అంటే, నేను మొదట మైక్రో ఫైనాన్స్ కంపెనీ నలుగురు పార్ట్నర్లు పెట్టి పెట్టాము. ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఇండియాలో ఉన్న అన్ని కంపెనీలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో మాదొకటి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2008లో మాకు సపోర్ట్ చేశారు. కానీ ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు దాన్ని హైకోర్టులో వేసి ఆంధ్రప్రదేశ్లో అనేక మంది నిరుద్యోగులను, నాలాంటి కంపెనీలు పెట్టిన ప్రతి ఒక్కరిని రోడ్డు మీద పడే విధంగా చేసింది టీడీపీ ప్రభుత్వమే. అలాంటి టీడీపీ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాలని చెప్పేసి ఎన్నో ఉద్యమాలు చెప్పుకుంటూ వచ్చాం, ఎన్నో సంఘటనలు చేసుకుంటూ వచ్చాం. ఈరోజు ఏదైతే ప్రజల కోసము మంచి ఉద్దేశంతో పెట్టి చేస్తే ఎవరో ఒకరు చేసిన తప్పుకి అందరినీ రోడ్డు మీద వేశాడు. మరి ఈరోజు ఫైనాన్స్ వ్యాపారస్తులను తీసుకొచ్చి నువ్వు ఆంధ్రప్రదేశ్ను భ్రష్టు పట్టించేదే కాకుండా మళ్ళా దాన్ని తీర్చి వేయడానికి కాల్మని తీసుకొచ్చావు. ఇవన్నీ కూడా తను చంద్రబాబు నాయుడు గారు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే జనాలను అమ్మివేయనిగినే తప్ప జనాలకు సేవ చేసే వ్యక్తి కాదని చెప్పేసి నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం చెప్తున్నాను. ఈరోజు సాదా బైనామా, చుక్కల భూములు ఈ రెండు జీవోలు తీసుకొచ్చాడు, ఒక డేటా పెట్టాడు. మేము ఒకటే అడుగుతున్నాం, చట్టంలో ఒక యాక్ట్ ఉంది, భూ యాక్ట్ చట్టంలో ఎవరైతే సాగులో ఉంటారో వాళ్ళకి పట్టా పాస్బుక్లు ఇవ్వాలని చెప్పేసి. కానీ ఇండస్ట్రియల్స్కు, పరిశ్రమలకు ఎకరాలు ఎకరాలు, వేల ఎకరాలు అమ్మనికైతే చంద్రబాబు నాయుడు దగ్గర భూమి ఉంది. కానీ మరి పేద బడుగు బలహీన వర్గాలు సాగులో ఉంటే ఆ పట్టా పాస్బుక్లు ఇవ్వనిక నీ దగ్గర రూల్ లేదా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం.